యుద్ధ ట్యాంకుల కింద పాకి విజయం చేకూర్చిన రాణే గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని చందియా గ్రామంలో 1918 జూన్ 26న జన్మించిన రామ్ రఘోబా రాణే తండ్రి పోలీస్ కానిస్టేబుల్. రాణే 22 ఏళ్ల వయసులో సైన్యంలో చేరి బ్రిటిష్ తరపున రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొని అనుభవము, యుద్ధ పాటవానికి ప్రశంసలతో పాటు పదోన్నతి పొందారు. 1948లో ఆయన ఇంజనీర్ విభాగంలో ఉన్నారు. ట్యాంకులకు దారి కల్పించడం, మధ్యలో వచ్చే అవరోధాలను తొలగించడం ఆయన విధులు.
జవాను నా హీరో, జై జవాను నా హీరో.
స్థానిక గిరిజనులను రెచ్చగొట్టి జమ్మూ కాశ్మీర్ను కైవసం చేసుకోవాలనే తలంపుతో పాకిస్తాన్ 1948లో కాశ్మీర్లోని నౌషేరా, రాజౌరి మధ్య ప్రాంతంలోకి ఏప్రిల్లో తన సైన్యాన్ని దింపింది. 21వ భారత యుద్ధ ట్యాంకుల దళం రాజౌరిపై దాడి చేసి పాక్ సైనికులను రాజౌరి నుండి తరిమి కొట్టాలని నిర్ణయమైంది. అనుకున్న ప్రకారం పయనం సాగుతుండగా అకస్మాత్తుగా పాకిస్తాన్ సైనికులు మెషిన్ గన్ దాడి ప్రారంభించారు. మెషిన్ గన్ వల్ల యుద్ధ ట్యాంకులో ఉన్న వారికి ఎలాంటి అపాయం లేదు, ట్యాంకు చెక్కు చెదరదు కనుక దిగుల్లేదు. కానీ పాక్ ఈ దాడి ఎందుకు ప్రారంభించింది? భారత ట్యాంకుల దళ ఇంజనీర్ విభాగంలో ఉన్న కమాండింగ్ ఆఫీసర్ రామ్ రఘోబా రాణే మనసు కీడు శంకించింది. పాక్ సైనికులు మెషిన్ గన్ కాల్పులతో మన దృష్టి మరల్చాలని ప్రయత్నిస్తున్నారంటే తప్పకుండా మరో వ్యూహం ఉండాలి. అదేమిటో కనిపెట్టాలని నిశ్చయించుకున్న రాణే వైర్లెస్ సెట్లో మిగతా సహచర ట్యాంకు డ్రైవర్లని హెచ్చరించి ఎక్కడి వారిని అక్కడ ఆపేసి తాను తన ట్యాంకర్ నుండి క్రిందకు దిగారు. వెంటనే కాల్పులు ప్రారంభించారు శత్రువులు. రాణే వెంటనే నేలపై బొక్కబోర్లా పడుకొని పాకుతూ ఆ ప్రదేశాన్ని పరిశీలించాడు. మొత్తం అంతటా మందు పాత్రలు అమర్చి ఉన్నాయి. అధిగమించడానికి తగిన ఉపాయం తట్టగానే తన ట్యాంకులోకి చేరి సహచరులకు వివరించాడు. రాణే ఉపాయం ప్రకారం తను ట్యాంకు క్రింద పాకుతూ దారిలో ఉన్న మందు పాత్రలను తొలగించాలి. మిగిలిన ట్యాంకులన్నీ ఒకే వరుసలో ఒకరి వెనుక ఒకరు రావాలి. మతిపోయిందా? నువ్వు మందు పాత్ర తొలగించేలోగా నిన్ను మెషిన్ గన్తో కాల్చేస్తారు, వద్దు అన్నాడు కమాండర్. మీకు దారి ఏర్పాటు చేయడం నా కర్తవ్యం, కంగారు వద్దు. నేను బొక్కబోర్లా నేలపై పడుకొని పని పూర్తి చేస్తాను. ఆ కోణంలో నన్ను కాల్చడం కష్టం అన్నాడు రాణే. నువ్వు మందు పాత్ర తొలగించినట్లు మాకెలా తెలుస్తుంది అన్నాడు కమాండర్. మొదటి ట్యాంకు డ్రైవర్ సీటు వద్ద నుండి కుడి ఎడమల్లో 2 తాళ్లు కడతాను. అవి బయట నా దగ్గరగా వేలాడుతుంటాయి. నేను వెళ్ళి ట్యాంక్ ఎదురుగా నేలపై బొక్కబోర్లా పడుకొని పాకుతుంటాను. ట్యాంక్ దారిలో మందు పాత్ర ఉంటే కుడివైపు తాడు లాగుతాను, అంటే ఆగమని సంకేతం. మందు పాత్రను నిర్వీర్యం చేశాక ఎడమవైపు తాడు లాగుతాను, అంటే ముందుకు కదలమని సంకేతం. చెప్పడానికి వినడానికి బాగానే ఉన్న ఆచరణలో చాలా కష్టం.
ట్యాంక్ క్రింద పాకుతూ ముందుకు సాగేటప్పుడు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా లేదా ట్యాంక్ కదిలే వేగానికి రాణే కదిలే వేగానికి సమన్వయం కుదరకపోయినా ట్యాంక్ ఇనుప బెల్టుల మధ్య కాకుండా బెల్ట్ క్రిందకి వచ్చేసిన రాణేకి ప్రాణాపాయం తప్పదు. రోమాంచితమైన ఈ సాహస యాత్రను దిగ్విజయంగా పూర్తి చేశాడు రాణే. ట్యాంకుల క్రింద పాకుతూ దారిలోని మందు పాత్రలు నిర్వీర్యం చేస్తూ కదలమని ఒక్కో ట్యాంకును సంకేతమిస్తుండగా భారత యుద్ధ ట్యాంకులన్నీ ఒకదాని వెంట ఒకటి మందు పాత్రల ప్రదేశం దాటుకుని క్షేమంగా గమ్యాన్ని చేరుకున్నాయి. ట్యాంకులు తమ మీదికి రావడం చూసిన పాక్ సైనికులు మెషిన్ గన్స్ వదిలేసి పారిపోయారు. ఈ ఆపరేషన్ కోసం పనిచేసిన ఇంజనీర్లకు బ్యాటల్ ఆనర్ ఆఫ్ రాజౌరి పురస్కారాన్ని రామ్ రఘోబా రాణేకు పరమవీర చక్ర బహుకరించింది భారత ప్రభుత్వం. జై జవాన్, భారత్ మాతాకి జై.
జవాను నా హీరో, జై జవాను నా హీరో.